ధ్యాన కోరిక ఉన్న వ్యక్తి ప్రతి ఒక్కరిలో ఉన్న ఆ నేను ఏమిటి అని ఎవరికి వారే ప్రశ్నించుకోవాలి. అది ఎక్కడ ఉంటుందో తనలో తానే వెతుక్కోవాలి. పదే పదే ఆ ప్రశ్న ఆ వ్యక్తిని వెంటాడుతూనే ఉండాలి. ఎందుకంటే అది మీకు గెలుపులు తెచ్చిన లేదా ముందు ముందు తెచ్చిపెట్టే అత్యంత ప్రధానమైనటువంటి విషయం. అదే ఆలోచన సాధనగా మారి గెలుపులు, సుఖాలు, శాశ్వత శాంతి, ఆనందం తెచ్చిపెట్టి చివరికి మీ ఆత్మ తానే విశ్వశక్తి లేదా పరమాత్మ అని గుర్తిస్తుంది. కాబట్టి దానికోసం ఎక్కువ సమయం కేటాయించాలి. అలా ప్రశ్నించుకోవడంను అంత తేలికగా వదిలివేయవద్దు. శరీరం ప్రపంచ పదార్థాలతో మరియు ద్వితీయ మనసు ప్రపంచ అనుభవాల సమాచారంతో తయారవుతుంది. కానీ తయారు చేసేది మాత్రం నేను అంటే ఆత్మ, ప్రాథమిక మనసు మరియు ప్రపంచం. నేను వేరు, ఆత్మ వేరు కాదు. అది అందరి శరీరంలో ఉంది. నేను నా శరీరం కాదు, మనసును కూడా కాదు. ఈ రెండిటికంటే భిన్నంగా ఉన్న శక్తి స్వరూపాన్ని. అందరికీ తెలిసిన శక్తి విద్యుత్ శక్తి. అది కాళ్లకు చెప్పులు లేకుండా ముట్టుకుంటే షాక్ కొడుతుంది. స్విచ్ వేస్తే వచ్చి ఫ్యాన్ తిప్పుతుంది, బల్బును వెలిగిస్తుంది, ఇంకా ఎన్నో పనులు చేస్తుంది. నేను అంటే ఆత్మ కూడా ఒక శక్తి అయితే అది కూడా విద్యుత్ శక్తిలాగే షాక్ కొట్టాలి కదా. పదార్థాలన్నీ కంటికి కనపడతాయి, కానీ శక్తులు కంటికి కనపడవు. కానీ వాటి లక్షణాలు మరియు అవి చేసే పనులలో మాత్రం తేడా ఉంటుంది. ఉదాహరణకు సూర్యుడి నుంచి వచ్చేటువంటి కాంతి శక్తి విద్యుత్ శక్తిలాగా శరీరానికి తగిలితే షాక్ కొట్టదు. ఉష్ణశక్తి శరీరానికి తగిలితే వేడిని ఇస్తుంది, కానీ షాక్ కొట్టదు. ఇలా శక్తులన్నీ కూడా విశ్వశక్తి నుంచి పుట్టి కంటికి కనపడకుండా ఉంటూ అవి చేసే పనుల్లో కొంత భిన్నత్వం ఉంటుంది. వాటికున్న మరో లక్షణం ఏమిటంటే అవి ఒక శక్తి రూపం నుంచి మరో శక్తి రూపంగా మారతాయి. సోలార్ ప్యానెల్ మీద పడిన సూర్యకాంతి నుంచి మనము విద్యుత్ శక్తి తయారు చేస్తాం. సూర్యకాంతి షాక్ కొట్టదు, కానీ దానివల్ల తయారైన విద్యుత్ శక్తి షాక్ కొడుతుంది. సోలార్ ఫెన్సింగ్ అదే సూత్రంపై ఆధారపడి పనిచేస్తుంది. ఒక భూమి మీదే కాదు, విశ్వమంతా వ్యాపించినవి రెండే రకాలు. అయితే కనపడే పదార్థం లేదా కంటికి కనపడని శక్తి. పదార్థం యొక్క లక్షణాలు, శక్తి యొక్క లక్షణాలు భిన్నంగా ఉంటాయని అర్థమైంది కదా. మెదడు మరియు జ్ఞానేంద్రియాలతో సహా కనబడుతున్న శరీరం అంతా పదార్థం. శరీరం లోపలే ఉంటూ కనబడకుండా ఉన్నది ఆత్మశక్తి లేదా ప్రాణశక్తి. శరీరంలోని అన్ని అవయవాల కణాలలో ఉన్నది ఒకటే శక్తి అయినా మెదడు కణాలలో ఉండే శక్తిని మాత్రం ఆత్మశక్తి అంటూ మిగతా కణాలలో ఉన్న శక్తిని ప్రాణశక్తి అంటాం. ఇదివరకు చేసిన వీడియోలలో దీని సంపూర్ణ శాస్త్రీయ వివరణ ఉంది.
ఈ వీడియోలలో నేను చెప్పిన విషయాలన్నీ మీకు అర్థం చేసుకోవడానికి కఠినంగా కనిపి అనిపించవచ్చు. దానికి కారణం మీకు అర్థం చేసుకునే శక్తి లేదని కాదు, ఈ విషయాలన్నీ కఠినమైనవని కాదు. మరి ఎందువల్ల అర్థం కావడం కష్టంగా ఉంటుంది? ఎందువల్ల అంటే ఈ విషయాలు ఎప్పుడూ మీకు జీవితంలో ఎదురుపడలేదు కాబట్టి. ఏదైనా తెలియని విషయం లేదా తెలియని మనిషి అంటే పరిచయమే లేనిది ఎలా తెలిసినదిగా మారుతుంది? దానికి ఏం చేయాలి? ఈ విషయం వచ్చే వీడియోలో తెలుసుకుందాం. ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు.